ఉండదు సార్, ప్రచార రథం నాకు ఉంటుంది. అది నేను ఏం చేశానంటే నియోజకవర్గం మొత్తం తిరుగుతున్నాను. గతంలో మేము ఏం చేసామంటే ముప్పై రోజులకి ప్రచారం నామినేషన్ దగ్గర నుంచి ముప్పై రోజులకి చలానా కట్టేసి మీకు ఇస్తే మీ పర్మిషన్ ఇచ్చేవారు.
సార్
ఆ పర్మిషన్తో నేను ముప్పై రోజులు నియోజకవర్గం ఎక్కడికి వెళ్ళి ప్రచారం చేసుకునేవారు. అది ఎస్పీ గారి దగ్గర మీ దగ్గర ఎస్పీ గారి ఎస్పీ దగ్గర వచ్చేది. ఇప్పుడు ఏమంటారంటే ఏ రోజుకి ఆ రోజు పెట్టమంటారు.
లేదు సార్, అదే అదే అన్నాను.
ఎన్ని రోజులకైనా ఇవ్వచ్చు, కూడా ఇవ్వచ్చు.
ఎన్ని రోజులకి ఇస్తాం సార్? ఇస్తాం.
అంటే విలేజ్ షెడ్యూల్ ఇవ్వమంటారు షెడ్యూల్
ఆ షెడ్యూల్ అంటే
షెడ్యూల్ మనం పెట్టుకుంటాం, ప్రచార రథానికి మాత్రం కంప్లీట్ పెడతాం.
ఇప్పుడు షెడ్యూల్ షెడ్యూల్ ఒకటి టెంటేటివ్ ఇచ్చేయండి, దానికి స్టిక్ ఆన్ అవ్వాలని లేదు.
సరే సార్, ఇప్పుడు వన్ ఆర్ టూ డేస్లో షెడ్యూల్ ఇస్తాం.
పెట్టండి. ఎన్ని రోజులు ఎన్ని రోజులకైనా ఇస్తాం.
ఏ రోజు షెడ్యూల్ పెడితే ఆ రోజు షెడ్యూల్ మీకు ఇస్తాం.
ఎస్, ఆ బిహెచ్పి అక్కడ ఎవరో నెల రోజులు పెట్టి ఇచ్చాం కదా, ఇచ్చాము.
నెల రోజులు ఎన్ని రోజులకైనా ఇవ్వచ్చు ఒకటోది.
ఎన్ని రోజులు ఇస్తాం ఇస్తాం అదే
రెండోది ఏంటంటే ఆ షెడ్యూల్ మీరు మారినప్పుడు మా టీమ్స్
అంటే చలానా కడతాం, చలానా కట్టి పోలీస్ స్టేషన్కి ఇస్తాం. ఇప్పుడు ఏమంటారంటే పోలీసులు ఏమన్నారా
ఆర్ఓ పెట్టాలి, సువిధ యాప్లో ఆర్ఓ పెట్టాలి.
ఆన్లైన్లో
ఆన్లైన్లో పెట్టమంటారు. ఈ ఎలక్షన్ టైంలో ఆన్లైన్లో ప్రచారం నడుస్తూ ఉంటారు, మాట్లాడుకుంటూ ఎంతో మాట్లాడుకుంటూ ఉంటాం.
సార్.
ఆన్లైన్లో ఎలాగ వస్తారు, జరిగిపోయింది అది.
అంటే అది సింపుల్ యాప్ సార్, అది మీరు కూడా అకౌంట్ అవుతారు, మీ నామినేషన్ కూడా అందులో చేయొచ్చు. అదే దానివల్ల మీకు ఏమి డిఫికల్టీ దీనివల్ల మీకు ఉండదు సార్.
లేదని పోలీసులు కేసు బుక్ చేస్తారు సార్.
నేను ఇప్పుడే డిఎస్పీ గారు మీరు మీరు
అనేది జరిగి ప్రాసెస్ అయ్యి ఉన్నాయి కదండి, మొత్తం రంగులు ఇస్తారు కదండి. మరి అవన్నీ రంగులు ఎవరు వేస్తారు? గవర్నమెంట్ వేస్తారు అనుకోండి.
లేదు లేదు సార్, అది నేను టిడ్కో కానీ లేకపోతే కొన్ని ఆఫీసులు కానీ అది నేను I will take up sir. అది అదే కాకుండా హౌసింగ్ దీంట్లో కూడా బొమ్మ కానీ లేకపోతే పేరు కానీ ఉంది సార్. దానికి కూడా చెప్పాను ఎంపీడీఓకి, బొమ్మ ఉంటే అది తీసేసిన బొమ్మ అయితే లాక్ తీసేసి పెట్టుకోవాలండి, ఇలాంటి పేరు ఉంటే మీరు వైట్ వాష్ చేసేయండి అని చెప్పాను
టిడ్కో ఇల్లు ఎంత అవుతున్నారు డబ్బులు?
సార్.
టిడ్కో ఇల్లు అనేది వాష్ చేయడానికి ఎంత అవుతున్నారు?
సార్ మరి నేను ఇప్పుడు ఈ టైంలో నేనేం మాట్లాడలేను సార్.
మీ ఎలక్షన్లో కొంత దాని అయిపోతుంది మాట్లాడ మిమ్మల్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు, నేను జరుగుతున్నా చెప్తున్నాను.
నేను ఈ టైంలో నేనేం మాట్లాడలేను మీకు సార్. సార్ మీతో మాట్లాడితే మీకు మేము ఒక ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇన్స్ట్రక్షన్తో మాట్లాడినట్టే సార్. ఎందుకంటే మీరు ఎన్నో ఎలక్షన్ చూశారు, ఇన్స్ట్రక్షన్ మారుతూనే ఉన్నాయి. నేను తప్పనిసరిగా మీకు ఫ్రాంక్ చేస్తాను సార్.
తర్వాత సార్ ఇప్పుడు మేము గ్రామం తిరుగుతున్నాం కదా సార్, విలేజ్ ప్రచారం చేసుకున్నాం కదా.
సార్ ఎస్ సార్,
అక్కడ ఏం చేస్తారంటే మాకు పూర్వం నుంచి మాకు అలవాటు ఏంటంటే ఆ స్టేజ్
నా దాంట్లో మీరు బుక్ చేయొద్దని అన్నారు. సో నేను ప్రతిదీ కూడా ఇది కూడా
అదే పాయింట్ రాసుకొని ఎప్పుడైనా ఎలక్షన్ ఎలక్షన్ ఆఫీస్ వస్తుంది కదా సార్, ఆడికి ఇలా రేజ్ అయ్యి సార్ దీని మీద మీ ఆన్సర్ అడగండి, no అన్నాడు అనుకోండి మానేస్తాం.
sir. Yes sir, yes sir, yes sir, yes నేను నేను తీసుకుంటాను సార్. నేను అందుకే నేను అందుకే మొన్న ప్రతిదీ కూడా నా పొలిటికల్ పార్టీ మీటింగ్లో సభ్యులు అడిగింది ఇప్పుడు స్టోన్స్ మీద అంటే దాన్ని చెప్పాను, అక్కడ కూర్చుంటే కలర్లు అంటే చెప్పాను.
అంటే గతంలో జరిగేటప్పుడు చెప్తాను.
అండ్ నెక్స్ట్ ఇవన్నీ నేను ప్రతిదీ కరెక్ట్గా చెప్తాను.
అదే సింపుల్ Point sir.
ఆయన చెప్తున్నాను. Yes sir, నాకు
రెండు మూడోది ఏంటి సార్, ఈవేళ ఇప్పుడే జస్ట్ ఒకడు వచ్చాడు
sir sir
గప్పాడి నుంచి. వాడేమో భూమి మీద తొమ్మిది లక్షల రూపాయలు అప్పు అడిగాడు cooperative bank వాళ్ళు.
sir
ఇక్కడ కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళు రికమెండ్ చేసి పంపించారండి సెంట్రల్ బ్యాంక్కి.
yes sir
central బ్యాంకులో ఏమంటారంటే పాస్పోర్ట్ మీద ఏమో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంది, అది వెబ్ వెబ్లోకి ఎంటర్ అవ్వట్లేదు, వెబ్లోకి ఎంటర్ అవ్వకపోతే మేము డబ్బులు ఉంటున్నాం.
sir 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 అది అది చిన్న క్లారిటీ సార్.
అది అది ఎవరు తప్పండి?
ఇవి అది నేను క్లారిటీ తీసుకుంటాను
అది అమ్మాయి పెళ్లి కోసం తొమ్మిది లక్షలు అప్పు పెట్టుకుంటే
అంటే because ఈ బొమ్మ ఉంది కాబట్టి నేను ఇవ్వను అని అన్నాడు.
బొమ్మ కదా, బొమ్మ ఉన్న పాస్ పుస్తకాలు కూడా వెబ్లోకి ఎంటర్ అవ్వట్లేదు అండి. మరి బొమ్మ పెట్టింది ఎవరు? గవర్నమెంట్.
అవును, నేను అది కొనుక్కుంటాను, క్లారిటీ తీసుకుంటాను
అది రెండోసారి లాస్ట్ ఇక్కడ.
సార్.
నమస్కారం అండి. మరి ఎన్నికలు దగ్గర అవుతున్నాయి, షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది, నామినేషన్ టైం కూడా దగ్గర పడుతుంది కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వారు కొన్ని కొత్త కొత్త రూల్స్ కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజానాయకులకి నాయకులకి తెలిస్తే కరెక్ట్గా ఫాలో అవడానికి అవకాశం ఉంది కాబట్టి ఎన్నికల కమిషన్ ఏ రూల్స్ ఇచ్చారో ఆ కాపీస్ ఆల్ పార్టీస్కి ఇస్తే బాగుంటుంది, ఫాలో అవుతాం. రెండోది ఏంటంటే ఇప్పుడు టిడ్కో ఇల్లు ఉన్నాయి నర్సీపట్నంలో, అది గవర్నమెంట్ హౌస్, దానికేమో వాళ్ళు పార్టీ రంగులు వేశారు. మరి ఎలక్షన్ కమిషన్ రూల్ ప్రకారంగా ఆ రంగులు తీసేవాళ్ళు కదా, రంగులు తీయడానికి ఎంత ఖర్చు అవుద్ది, ఇది ఎందుకు తీయట్లేదు, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆర్డీఓ గారి దృష్టికి తీసుకురావడానికి, అలాగే మైక్ సెట్ పర్మిషన్ ఉన్నాయి. పూర్వం ఏంటంటే మనం చాలా ఎలక్షన్ చూశాను నేను, ముప్పై రోజులకి కూడా చాలా తీసుకొని పర్మిషన్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఏమన్నారు, రోజు రోజు తీసుకోవాలంటారు. అది చాలా పెద్ద పని, జరిగే పని కాదు, బిజీగా ఉంటాం అందరం. అంచేత షెడ్యూల్ వచ్చిన దగ్గర నుంచి అంటే ఎన్నికల టైం అయ్యే వరకు ముప్పై రోజులు అవని పది రోజులు అవని టోటల్గా చలానా తీసిస్తే పర్మిషన్ ఇచ్చేస్తే మా పని మేము చేసుకుంటాం. కానీ గ్రామాలు వెళ్ళినప్పుడు గ్రామాల్లో మీటింగ్ చెప్తున్నప్పుడు ప్రతి గ్రామంలో కూడా పర్మిషన్ పెట్టాలి మనం, అది రూల్ ఉంది. ఆ రూల్ ఏంటంటే లోకల్ పోలీస్ స్టేషన్కి ఇస్తే సరిపోద్ది, దానికి ఆర్డీఓ కలెక్టర్ అవసరం లేదు. లోకల్ పోలీస్ స్టేషన్కి పలానా రోజుని పలానా టైంలో పలానా ఊళ్ళో నేను మీటింగ్కి వెళ్తున్నాను, నాకు పర్మిషన్ ఇవ్వమంటే అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్ ఇచ్చేయవచ్చు. దానికి మళ్ళీ ఆర్డీఓకి రావాలా, కలెక్టర్కి రావాలా, ఎస్పీకి రావాలంటే ఉన్న టైం తక్కువ, మరి ఇవన్నీ తిరగడం కష్టం. అటువంటివన్నీ కొంచెం మాడిఫై చేస్తే బాగుంటుందంటే ఎలక్షన్ కమిషన్తో మాట్లాడమని చెప్పాం, అన్ని సరి చేస్తా ఉన్నారు. ఇది ఎప్పటికప్పుడు రోజు వారానికి ఒకసారి కూర్చుంటే కొన్ని కొన్ని మాడిఫై చేసుకోవడానికి, మాకు ఇబ్బంది లేకుండా ఉండడానికి, ప్రజలకు కూడా ఇబ్బంది లేకుండా ఉండకుండా ఉద్దేశంతో ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. తర్వాత ఈ వాలంటీర్లు ఉన్నారు, చాలామంది కంట్రోల్లో ఉన్నారు, ఇంకా కొంతమంది ఎక్స్ట్రాలు చేస్తున్నారు. ఆ ఎక్స్ట్రాలు చేసే వారి మీద మేము ప్రూఫ్ ఇస్తాం, ఫోటో ఇస్తాం, వీడియో ఇస్తాం. అటువంటి వాళ్ళని ఇమీడియట్గా ఉద్యోగాల నుంచి సస్పెండ్ చేసి యాక్షన్ తీసుకోవాలనేది ఒక డిమాండ్.
ఇష్యూ వచ్చింది.
పేరు
పెద్ద డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఉంటాయి. అతనికి ఆ అమ్మాయి ఇంట్లో కార్యం ఏదో ఉందని పొలం పొలం మీద మన కోఆపరేటివ్ బ్యాంక్ లోన్ పెట్టాడు తొమ్మిది లక్షల రూపాయలకి.
పెళ్ళి.
వీళ్ళు ఏం చేశారంటే జెన్యున్ కేసు అని చెప్పి రికమెండ్ చేసి సెంట్రల్ బ్యాంక్ పంపించారు, విశాఖపట్నం సెంట్రల్ బ్యాంక్. సెంట్రల్ బ్యాంక్లో ఆఫ్ చేశారు. సెంట్రల్ బ్యాంక్ ఫోన్ చేశాను నేను, ఏమయ్యా పాస్ పుస్తకం ఉంది, భూమి ఉంది, మీరు ఎందుకు ఆఫ్ చేశారంటే ఆ పాస్ పుస్తకం మీద ఏమో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉందండి, ఆ ఫోటో ఉన్న ఫోటో పాస్ పుస్తకాలు వెబ్లోకి ఎంటర్ అవ్వట్లేదు, వెబ్లోకి ఎంటర్ అవ్వకపోతే మేము ఎలా లోన్ ఇస్తా ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటే రైతు ఏమైపోతాడండి? చిన్న చిన్న కొడుకు ఏదో ఫోటో వేసుకున్నాడు, మరి రైతు సంగతి ఆ పెళ్ళి ఆగిపోతే ఎవడు బాధ్యతలు? ఇదే ఇదేం పద్ధతి నాకు అర్థం అవ్వదు.
ఏ ఊరు సార్ అయింది? గబ్బడ.
గబ్బాడ ఇక్కడ గబ్బాడ
పేరు పేరు రైతు పేరు నేను డీటెయిల్స్ పంపిస్తాను.
గబ్బాడ ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు వచ్చింది నా దగ్గరికి
బండారు రాజేశ్వరి వైఫ్ ఆఫ్ సన్యాసి ఆమె లోన్ పెట్టుకుంది.
బండారు రాజు.
బండారు రాజేశ్వరి
తొమ్మిది లక్షలకి. ఇక్కడ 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 రికమెండ్ చేశారు, నర్సీపట్నం బ్యాంకు రికమెండ్ చేసి పంపించారు, అక్కడ ఆఫ్ చేశారు.
ఎకరా ఎనభై ఎనభై ఆరు.
ఏమంటే వెబ్లోకి ఎంటర్ అవ్వట్లేదు. ఎవరితో పోద్ది? జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పిచ్చి, ఆడు ఫోటోలు పిచ్చి వాళ్ళు రైతు పెళ్ళి ఆగిపోతే వాళ్ళు ఏమైపోతారు?